తెలుగు జాతి కీర్తిని ప్రపంచానికి చాటిన మహనీయుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం తెలుగు జాతి కీర్తిని ప్రపంచానికి చాటిన మహనీయుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి పద్మశ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారి ఆధ్వర్యంలో పాచిపెంట మండలం ఓల్డ్ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర NTR వర్ధంతి సందర్భంగా వృద్ధులకు, పేద ప్రజలకు దుస్తులను అందజేశారు. మండల పార్టీ ప్రెసిడెంట్ గోడేపు యుగంధర్, ముక్కి సూర్యనారాయణ, మతాల బలరాం, ఉపాధ్యక్షుడు కొత్తల పోలినాయుడు, పూసల నరసింహరావు, ఎంపీటీసీ ఉమామహేశ్వరరావు, యూత్ అధ్యక్షులు చల్ల కనక, యూత్ ఉపాధ్యక్షులు ఈదుబిల్లి జగన్మోహన్ నాయుడు, మండల అధ్యక్షులు ఎస్సీసెల్ కొండంగి చిరంజీవిరాజు, మండల పార్టీ యూత్ అధ్యక్షులు జగన్ ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
మహోన్నతమైన వ్యక్తి, నట సార్వభౌముడు, తెలుగు ప్రజల గొంతుకు శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ అన్న గారు. కాబట్టి ఈరోజు మన అన్నయ్య నందమూరి తారక రామారావు గారు వర్ధంతిని ఘనంగా జరుపుకున్నటువంటి ఈ ఏర్పాట్లు చేసినటువంటి పాచిపెంట లోకల్కి అందరికి కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో కాదు, మీ పాచిపెంట లోకల్లో ప్రజలకు ఏ సమస్య వచ్చినా మీ వ్యక్తిగతంగా కానీ గవర్నమెంట్ తరఫున ఏ పథకాలు కావాలి అన్న ఎన్టీ రామారావు గారి ఆశయాలను కొనసాగించాలి అందరూ కూడా. దానికి మనందరూ సహాయ సహకారం అందించాల్సినట్టు అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కాలాతీతం అవుతుంది. లోకల్ లీడర్ ఎంపీ శ్రీనివాసరావు మాట్లాడాలని కోరుతున్నాం. అమ్మ, అందరికీ కంగారు ఏం పడద్దు, అందరికీ వస్త్రాలు ఉన్నాయి. మీ మీ సీట్ల దగ్గరకు వచ్చేస్తారు మన కార్యకర్తలందరూ కూడా. కూర్చుంటే మీ దగ్గరికే చీరలు దుప్పట్లు తెచ్చేస్తారు.
NTR జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమ్మ దయచేసి అందరికీ సరే. NTR అమర్ రహే, NTR, NTR.